మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్ మొన్నటి దినం ఆయిల్ మిల్ కాజా అనే గొప్ప మేధావి ఒక ప్రెస్ మీట్ పెట్టినాడు నేను ఆలోచన చేయాల్సిందే అని కాజా నీ గత చరిత్ర చెప్పు ఫస్ట్ నేను ఏదో బ్లాక్మెయిల్ చేసేదానికి మాట్లాడుతున్నావు అన్నావు ఎక్కడ నిన్ను నేను బ్లాక్మెయిల్ చేసిన మీ ఇంటి దగ్గరికి ఎస్ఐ వచ్చి మీ ఆఫీస్లో చెక్ చేసేటప్పుడు నాకు ఫోన్ చేస్తే నేను వచ్చి ఎస్ఐని పంపించినానా లేదా ఆరోజు ఏమన్నా డబ్బు ఇచ్చినావా నిన్నేమన్నా బ్లాక్మెయిల్ చేసినానా మీ అత్తగారి పంచాయతీ రాయచోటిలో డబ్బు రావాల్సి ఉంటే నేను వచ్చి నీకు డబ్బు తీసుకొచ్చిన నువ్వు నేను ఇంకొక నీకు తెలుసు ఎవరు వచ్చింది ఆ రోజు ఏమన్నా నాకు డబ్బు ఇచ్చినావా నిన్నలాగా మన్నా రాయచోటిలో మీ స్థలంలో ఎవరో బండలు పతారంటే పొద్దుటూరు నుంచి పోయినామా లేవా ఆ రోజు డబ్బు ఇచ్చినావా ఏదానికి ఏ డబ్బు ఇచ్చినావు కాజాను నీకు నేను డబ్బు సాయం చేసినా నీకు నేను డబ్బు సాయం చేసిన నువ్వు మా నాయన ఆయిల్ మిల్లు పూర్వము ఏదో టీ బంకు పెట్టుకుంటే నేనేదో నువ్వు నువ్వు బట్టే నేతి మాటలకు భయపడను నేను అలా ఏ రోజు చేయలే నువ్వే రోజు ఏదో మాటలకు ఏదో ఊహించుకొని మాట్లాడుతాను నీ పబ్బం గడుపుకుండేదానికి నీలాంటి నా వర్స్ నేను చెప్పను ఇలాంటి వ్యక్తిని నేను నాకు చాలా మంది చెప్పినారు నీ గురించి అయినా ఒక మైనార్టీ నాయకుడు ఉండేలే అని నేను నేను ప్రోత్సహిస్తూ వచ్చిన ఎప్పటి నుంచో ఏ రోజైనా నువ్వు నాకు డబ్బు ఇచ్చినావా ఏ రోజైనా చెప్పు ఏదో బ్లాక్మెయిల్ చేసినా అంటాండవు సరే బ్లాక్మెయిల్ అని అంటాండవు కదా నువ్వు బారోతాల్ అంటే గోల్డెన్ ప్లాజా దానికి పిటిషన్ పెట్టినావు ఎంత డబ్బు తీసుకున్నావు నేను మీ ఆఫీస్లో ఉన్నప్పుడే వాళ్ళ టైర్ల భాష కొడుకు వచ్చినాడు నన్ను చూస్తానే బయటికి వెళ్ళిపోయినాడా లేదా రోజుసేపు కూర్చొని నాకెవరో తెలియదు అతను మళ్ళా చెప్పినాడు మాటల సందర్భంలో అదే పిటిషన్ నన్ను నువ్వు పెట్టమన్నావా లేదా అన్న భారతాల మీద పెట్టున్నా అని నేనేం చెప్పినా నీకు అయ్యా వడ్ల బాబాదు దాంతో పార్ట్నర్ ఉన్నాడు అట్లా చేయను నేను నాకు శత్రువు అంటే చెప్పు నేను పెడతా అని చెప్పినా దాని మీద డబ్బు తీసుకున్నావా లేదా చెప్పు శివాలయం సెంటర్ దాను మాట్లాడదాం దీని గురించి మళ్ళా ఏదో ఉండాయి తీస్తా అన్నావు ఏదైనా తీ కజాను శివాలయం సెంటరే నీకు సిబిల్లులు అంటావు సిబిల్లు గురించి ఈరోజు వచ్చింది ఆ నోరు నీకు ఈరోజు ఈ ఐదు ఈ నాలుగున్నర ఏళ్ళ నుంచి ఆగిపోయినా సిబిల్లుల గురించి ఆ రోజు నోరు లేవా అరవై రోజు నా నోరు ఇప్పుడైనా సిబిలు ఎవరు చేసినారో ఏమో మొత్తం తీసుకోండా శివాలయం సెంటరే నీకు ఎనీ టైం ఎనీవేర్ టైం మీదే ప్లేస్ మీదే రా వస్తా శివాలయం సెంటర్ కు మా బంగారన్న మున్సిపల్ అభివృద్ధికి డెవలప్ చేస్తున్నారు అన్నావు నీ బంగారన్న గురించి ఎన్ని సూళ్ళు నాకాదే చెప్పినావున్నా ఎన్ని సూళ్ళు చెప్పిన నేనన్నా వాళ్ళని మాట్లాడలే నువ్వు మాతో తిరిగేటప్పుడు మనమంతా అసమ్మతి వర్గం అని తిరిగేటప్పుడు ఎన్ని సూలు గెలిపినావు వాళ్ళ గురించి అంత ఘోరంగా మాట్లాడినావు మనమంతా ఒకసారి కూర్చుంటే నువ్వు కార్ వేసుకొని ఓన్ డ్రైవింగ్ మాజీ ఎమ్మెల్యే ఇంటి దగ్గరికి నేను ఈరోజు గేటు గుద్దుతా అది గుద్దుతా అని పోయినావా లేదా చెప్పు ఇదే పొద్దున్నే మళ్ళా ఫోన్ చేసి నా సీసీ కెమెరాలు అన్నట్టు ఏదన్నా కంప్లైంట్ ఇస్తే పెళ్లికాటి ఇచ్చేదానికి పోయినా అని చెప్పున్నా నిఘానికి పోలీసు వాళ్ళు వస్తే అన్నావా లేదా చెప్పున్నా పుట్టా నోరుందని అదంటే అది మాట్లాడకూడదన్నా మేము మున్సిపాలిటీకి అభివృద్ధి డెవలప్ చేస్తామని చెప్పినాం నువ్వు లాస్ట్ ఆరు నెలల క్రితం ఎవరు తిన్నా కూరగాయల మార్కెట్ నువ్వే కదా ఇరవై లక్షలు బాకీ ఉండవు అది కట్టు అది కట్టి నువ్వు నెక్స్ట్ ప్రెస్ మీట్ పెట్టు మేము ఎగ్జిబిషన్ అందుకు చెప్పినాం పెద్ద సంఘ సంస్కర్తలు మాత్రం మాట్లాడినా ఎగ్జిబిషన్ వాళ్ళను ఎవరైనా కానీ నువ్వే కదా బాకీ ఉండవు ఇరవై లక్షలు మీ తమ్ముళ్లే కదా మార్కెట్లో ఉండింది కలెక్షన్ రాబట్టింది దాని గురించి ఫస్ట్ డబ్బు కట్టున్నాను మళ్ళీ మాట్లాడదాం మొన్న పోటీలో నువ్వు ఉన్నావో లేదా మార్కెట్ కూరగాయలు మార్కెట్లో ముప్పై లక్షల డబ్బు డిపాజిట్ డబ్బు నీ డబ్బును రిటర్న్ తీసుకొని మార్కెట్ వాళ్ళను కట్టిన వాళ్ళని ఈ రోజుకు వాళ్ళకు డిపాజిట్ ఇవ్వకుండా పెండింగ్ పెట్టినావు ఏమంటే మెజారిటీ ఉంది ఏమంటే చేతులు ఎత్తండి మాది మెజారిటీ అంటాం నీ డబ్బు పెట్టింటే నువ్వు నిజాయితీ పరున్నా డిపాజిట్ పెట్టి ఉండింటే మళ్ళీ మా చైర్మన్ అమ్మ మేము అభివృద్ధి నిరోధకులం కాదు అంటావు ఎట్లా గారు ఉన్నా మీరు ఈరోజు మేము మున్సిపాలిటీకి ఆదాయం రావాలని లెస్సు కావాలా లెస్సు లెస్సు వర్కులే మేము మున్సిపాలిటీలో ఆమోదిస్తామని చెప్తే మీరేం చేసినారునా ఏం చేసినారు నువ్వే రేపు ప్రెస్ మీట్ పెట్ట దీనికి కానీ మళ్ళీ మేము అభివృద్ధి నిరోధకులమ్మా గతంలో ఎంత వేసినారునా మీ అన్న అన్నవే మా అన్న మా వార్డులో మా అన్న వేసినాడు అని ఆ అన్న ఎంతగా వేసినా అన్నా అన్న ఎంత వరకు లేసినాడు ఎక్సైజ్ వేసినాడు ఫోర్ పాయింట్ సంథింగ్ ఒక్కడన్నా కాంట్రాక్టర్ ఉన్నాడా అది మున్సిపాలిటీ అభివృద్ధి చేసేటోళ్ళు అంటారా వాళ్ళు మున్సిపాలిటీ అభివృద్ధి అంటారా అన్న చెప్పున్నా ఇంకా ఆ రోజు మున్సిపల్ మీటింగ్ రోజు మా చైర్మన్ అమ్మా బడ్జెట్ సమావేశం జరిపి అర్జెంట్ పని పడిపోయింది ఇన్ని నాలుగున్నర సంవత్సరం ఏ రోజన్నా మార్గం మధ్యలో పోయిందే అన్న అది ఒక డ్రామా కాదా అన్న మార్గ మధ్యలో పోయిందా అది డ్రామా కాదా చెప్పున్నా ఇంకొకటి మున్సిపాలిటీలో ఏ ఏ సెక్షన్ లో అవినీతి అన్నావు నీకు మళ్ళా నమస్కారం పెడతా అన్నా అసలు అన్ఫిట్ నా దృష్టిలో చెప్పన్నా అవినీతి పరులే మాకు కావాలన్నా అనుభవం ఉంది కదా మీరు నాలుగున్నరేళ్ళు మేమంటే ఈ మధ్య వస్తాండం చెప్పు ఎవరెవరో అవినీతి పరులు చెప్పు మేము రెడీ దేనికైనా మాకు మంచిదే కదా నువ్వు అవినీతి పరువులు మాకు ఒకవేళ తెలిసి మాకు తెలిసిండదు ఎవరు అనేది అధికారులు మీకు తెలిసి అది ఎందుకంటే నాలుగున్నరేళ్ళు ఏకఛత్రాధిపత్యం తిప్పినా మధ్యలో నువ్వు రెండు నాలుగు మా అమ్మడు వచ్చినావు అది కానీ చెప్పున్నా మేము అభివృద్ధి నిరోధకులము కాదు మీరు పొద్దుకోడు మున్సిపాలిటీని దోచే వచ్చినారు దోచినారు మీ మేమిప్పుడు అడ్డం పడుతున్నాం మా మున్సిపల్ కమిషనర్ కానీ మేము కానీ మా ఎమ్మెల్యే పెద్ద ఆయన నంద్యాల వద్రాల గారు కానీ మీ అభివృద్ధికి అడ్డం పడుతుంటే మీకు ఓడ్చలే కళ్ళు ఏమంటే మేము మెజార్టీ ఉండం చేతులు ఎత్తండి ఇది చేసి ఈ విధంగా మీరు అధికారుల మీరు భయపడిస్తా ఉన్నారన్న మేం కాదు అస్థులు నీతిమంతుల మాత్రం మాట్లాడినావు కదా ఆ ఇరవై లక్షలు మాట్లాడి ఇరవై లక్షలు కట్టి మాట్లాడినా మళ్ళరా ఎనీ టైం శివాలయం సెంటర్ నా మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్ళకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల హాస్పిటల్ డాక్టర్ ఆర్ ారెడ్డి ఎండీ పిడియాట్రిక్ డిఎం న్యూరాలజీ ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్ మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం మూక్ష్య ఫిట్స్ తలనొప్పి మెడనొప్పి మూతి బంకర వణుకు కంపవాతము మతిమరుపు నరాల బలహీనత తిమ్మీర్లు మంటలు నడుము నొప్పి కళ్ళు తిరగడం కండరంలో జబ్బులు తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును మోర్ వ్యాధి పరీక్ష వీడియో పరీక్ష నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష ఫిజియోథెరపీ వైద్య సదుపాయం చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు లైసెన్స్ నిత్యం అందుబాటులో ఉండట మా హాస్పిటల్ ప్రత్యేకత చిన్నపిల్లల ఎదుగుదల లోపం జన్యు సంబంధిత వ్యాధులు మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్